ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీన బుధవారం నాడు ఈ రాశి వారి పూర్తి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి ఈ రాశి వారి పూర్తి జాతకం గురించి, ఫలితాల గురించి ఈ రోజు తెలుసుకుందాం. రేపటి రోజున రాబోతున్న శుభవార్తలు, ఎదుర్కోబోతున్నటువంటి సంఘటనలు, అలాగే దేవతారాధన చేసుకోవాలి, ఇవన్నీ కూడా క్లియర్గా వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా ఈ రాశి వారి గురించి, అలాగే ఈ రాశి వారి మనస్తత్వం గురించి, చాలా మంచివారు, చాలా తెలివైన వారు, అందంగా ఉంటారు. అందంగా ఉండడమే కాకుండా అందమైన మనస్సు కలిగిన వారు, చాలా నిబద్ధతతో కూడి ఉంటారు. అంతేకాకుండా వీరు ఎవరికి సాధారణంగా ఎవరి జోలికి కూడా వెళ్ళరు. వీరి జోలికి ఎవరైనా వచ్చినా కూడా అంత సామాన్యంగా విడిచిపెట్టరనమాట. అంతే, చాలా అంటే మంచి మనస్సుతో ఎవరైనా వచ్చి వీరితో మాట్లాడి ఏదైనా కానీ మంచిగా ఉంటే మంచిగా ఉంటారు. లేకపోతే చెడుకు చెడువా చెడువారిగా వీరు ఎదురు తిరిగి చాలా అంటే చాలా కోపంతో వారికి సరైనటువంటి ధీటుగా సమాధానం ఇవ్వడంలోని ముందుంటారు. చాలా తెలివిగా చురుగ్గా ఉంటారు. మీరు చాలా ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తూ సరైనటువంటి విజయాన్ని పొందడంలో ఎప్పుడు కూడా కొత్త కొత్త ఆలోచనలతో ఉంటారండి. అంతేకాకుండా మీకు భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప వరం ఏమిటి అంటే ఏ సమస్య వచ్చినా కూడా కృంగిపోరనమాట. చాలా ధైర్యంగా ఆ యొక్క సమస్యను లోతులోకి మరియు పరిష్కరిస్తారు. కాబట్టి కార్యదీక్ష, కార్యదక్షత వీరికి బాగా ఉంటుంది. మంచి చెడ్డ ఆలోచించిన తర్వాత ఏ పనైనా సరే ఇస్తారు. జీవితంలో సమస్య వచ్చినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసి అనేక విజయాలు సాధిస్తుంటారు. ఏది చేసినా కూడా కుటుంబ సభ్యుల యొక్క ఆనందం కోసం చేస్తూ ఉంటారండి. చాలా శ్రమిస్తూ ఉంటారు. వారి కోసం నిరంతరం కూడా అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారు. ఏదైనా కానీ కుటుంబ ప్రియులని చెప్పుకోవచ్చు ఈ రాశివారు. అయితే ఒక సమస్యను దాటేస్తే మీరు ఒక వరాన్ని పొందేటువంటి అవకాశం రేపటి రోజున కనిపిస్తుంది. ముఖ్యంగా ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో ఒక విష వ్యక్తి వల్ల మోసపోయే అవకాశాలు ఉన్నాయండి. విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో ఆచితూచి అడుగులు వేయడం చాలా ఉత్తమం. ముఖ్యంగా మీరు ఏ ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఏకపక్ష నిర్ణయాలు కాకుండా కుటుంబ సభ్యులతో కలిసి వారిని యొక్క శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోవడం వల్ల బాగుంటుందని మీకు చాలా శుభప్రదమైన ఫలితాలు ఖచ్చితంగా ప్రసాదిస్తుంది. ఒక సమస్యని మీరు కనుక దాటేస్తే భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఆయన యొక్క కృపా కటాక్షం మీకు తోడుగా ఉండబోతున్నాయి. ఆకస్మిక ధనలాభం కూడా సంభవించేటువంటి అవకాశం కూడా మీకు గోచరిస్తున్నాయండి. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో చాలా కాలం నుంచి ఒక సమస్యను మీరు దాటుకుంటూ, అంటే ఒక సమస్యను మీరు దాటవేస్తూ ఆ యొక్క సమస్యలను బయటపడలేక ఇబ్బంది పడుతున్నట్టుగా అనిపిస్తుంది. అయితే చాలా అంశాలు మీకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా అంశాల విషయంలో కావచ్చు, లేదంటే వ్యాపార పరంగా కావచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలం నుండి ఏదైనా పని మొదలు పెట్టాలని చెప్పి అనుకొని మీరు మొదలు పెట్టలేక చాలా బాధలు పడుతున్నట్లయితే కనుక రేపటి రోజున చాలా అద్భుతమైన రోజు అండి. చాలా కాలంగా మీరు పెండింగ్గా పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అలాగే చాలా కాలంగా ఏదైనా విషయంలో ఏదైనా సమస్యలను ఎదుర్కొంటూ ఆ సమస్యకు పరిష్కారం దొరకక సతమతం అవుతున్నట్లయితే కూడా ఆ సమస్యకు పరిష్కారం అనేది లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే చెందినటువంటి ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా ఆర్థికపరమైన విషయాల అంశాలలో నిర్ణయం తీసుకోవడం విషయంలో చాలా ఎక్కువగా కన్ఫ్యూజన్కి అయితే గురవుతారని చెప్పుకోవచ్చు. అయితే మీరు కొంత విషయాన్ని ఆలోచించి సరైన విషయాన్ని తీసుకోండి, సరైన నిర్ణయాన్ని తీసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వ్యక్తి ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్ళాలని చాలా కాలంగా అనుకుంటున్నట్లయితే ఈరోజు ఆధ్యాత్మిక యాత్రలకు బయలుదేరే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారికి చెందిన వారు గత కొంతకాలంగా ఏదైనా పని మొదలుపెట్టి ఆ పనిలో మీకు ఆటంకాలు ఎదురవుతూ మధ్యలో కనుక ఆపేసినట్లయితే ఆ పనిని మీరు పూర్తి చేస్తారని ఉద్యోగస్తులు కూడా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా సకాలంలో వచ్చి పూర్తి చేయగలరు. తోటి ఉద్యోగస్తులతో ఇదివరకు మీకు ఏ భేదాలు కలిగినట్లయితే వాటిని పరిష్కరించుకునేటువంటి అవకాశాలు కూడా ఈ రాశి వారికి చాలా చక్కగా చాలా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మానసిక ఒత్తిడికి లోనైనా కనుక ఈరోజు మీకు రిలీఫ్ లభించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవితంలో జటిలంగా ఉన్నటువంటి సమస్యకు పరిష్కారం అయితే మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. అయితే అంతేకాకుండా వ్యాపారవేత్తలకు సమయం అనేది చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంది. మీ వ్యాపార జీవితం గురించి ఇప్పుడు మీరు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా అద్భుతంగా ఉంటుంది. వ్యాపార విస్తరణకు సంబంధించింది కావచ్చు, లేదంటే ఈ యొక్క వ్యాపారాన్ని కూడా విస్తరణకు సంబంధించి కావచ్చు, వ్యాపారాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడం కూడా కావచ్చు. గత కొంతకాలంగా ఆలోచన చేస్తున్నారండి. ఆ యొక్క ఆలోచనలో ఇంప్లిమెంట్ చేయాలా వద్దని చెప్పి కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈరోజు దాన్ని అమలు చేసేటువంటి ఇంప్లిమెంట్స్ అనేది చేస్తే కనుక అవకాశాలు అయితే మీకు కనిపిస్తున్నాయి అండి. అయితే ఈ రాశి వారికి చెందిన ఉద్యోగస్తులు ఉద్యోగ జీవితంలో కొంచెం సవాళ్ళు ఎదుర్కొంటున్నప్పటికీ వాటిని చక్కగా అధిగమించగలుగుతారు. తోటి ఉద్యోగస్తులు ఒకటి పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసే విషయంలో మీరు బాగా సహాయ సంఘంగా నిలుస్తారు. పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా మీకు దక్కబోతున్నాయి. చాలా కాలంగా నిరుద్యోగ సమస్యలతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైనా కానీ మీ ముందుకు చక్కగా ఒక అవకాశం అనేది రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇటువంటి నిరు అంటే నిరుద్యోగులకి సంబంధించి ఈ మంచి ఉద్యోగానికి సంబంధించినటువంటి అంటే గుడ్ న్యూస్ అయితే మీరు చాలా రోజుల నుంచి అనారోగ్య సమస్యలతో, చిన్నప్పటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే విముక్తి లభించేటువంటి అవకాశాలు అనిపిస్తున్నాయి. ఈ రాశి వారు ఎక్కువ పెట్టుకుంటారు. తగినటువంటి జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోవాలి. ఎందుకంటే ఆరోగ్య విషయంలో చిన్న సమస్య వచ్చినప్పుడు కూడా దాన్ని సరైనటువంటి ట్రీట్మెంట్ తీసుకోవడం, లేదంటే హోమ్ రెమెడీస్ ద్వారా దాన్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నాలు చేయడం అనేది చాలా ఉత్తమం. అంతేకాని ఏదైనా కానీ అశ్రద్ధ చేయడం ద్వారా కోరి కష్టాలను తెచ్చుకున్నవారు అవుతారు. ఈ అంశాలు ఈ రాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాకుండా చాలా కాలంగా ఈ యొక్క రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి కూడా మీరు రాజకీయ రంగంలో ఎదుర్కోవటం లేదు. కాబట్టి పార్టీ అనేది మీరు మిమ్మల్ని గుర్తించటం లేదని చెప్పి పాకులాడుతున్నట్టయితే కనుక సరైన సమయం అనేది చెప్పుకోవచ్చు. రేపటి నుంచి ఈ రోజున చేసే పని కారణం వల్ల చక్కటి గుర్తింపు వస్తుంది. రాజకీయ భవిష్యత్తు గురించి పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతల నుంచి కూడా మీకు మంచి అవకాశం పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉన్నటువంటి వ్యక్తులు స్వదేశంలో ఉన్నటువంటి తమ యొక్క సొంత కుటుంబ సభ్యుల యొక్క రిసీవ్ చేసుకునే అవకాశాలు గోచరిస్తున్నాయి. అంతేకాకుండా ఎవరైతే చాలా కాలంగా రాశి వారికి పని మొదలు పెట్టాలనుకుంటే మొదలు పెట్టలేనట్లయితే ఆ పని కూడా ఈరోజు మొదలు పెడతారు. రాజకీయ నేపథ్యంలో ఉన్నటువంటి శుభకార్యానికి సంబంధించి హాజరు కావడం కానీ, లేదా శుభకార్యానికి ప్రార్థించి మీరు ఆహ్వానం అందుకోవడం కానీ ఏదో ఒకటి జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే గత కొద్ది కాలంగా ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు అయితే ఒక విషయంలో కుటుంబ సభ్యులతో చర్చలు జరగడం, అలాగే ఈ గొడవలు జరగడం, ఇలాంటి పరిస్థితులు మీకు కనుక చూస్తున్నట్లయితే ఈరోజు కూడా దానికి సంభవించి ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఒక సరైనటువంటి నిర్ణయం తీసుకుంటారు. ముఖ్యంగా కంబైన్డ్ ప్రాపర్టీ విషయంలోనే, అలాగే ఆర్థికపరమైన విషయంలో, కోర్టు కేసుల విషయంలో సరైనటువంటి తీర్పును పొందే అవకాశం ఉంది. ఈ విధంగా అన్ని అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడపబోతుంది. భార్యాభర్తల మధ్య చిన్న తగాదాలు రేకెత్తేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండే బంధాలు కాపాడుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. తోబుట్టువుల కూడా ఆర్థికపరమైన అంశాల విషయంలో చిన్న చిన్న మనస్పర్ధలు తలిగేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అయితే తోబుట్టువుల విషయంలో కొంచెం ఆలస్తి తగాదాలు కూడా వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ బంధాన్ని మీరు ఏదైనా కోపతాపాలతో ఆ బంధాన్ని దూరం చేసుకుంటున్న అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క బంధం విషయంలో తాగు తగు జాగ్రత్తగా ఉండండి. ఆస్తులు, అంతస్తు, డబ్బు ఇవన్నీ కూడా తర్వాత మళ్ళీ మనం సంపాదించుకోవచ్చు. కానీ ఇది కనుక మనం కాపాడుకోకపోయినాం అనుకో, ఫ్యూచర్లో అది చూస్తే మన యొక్క అవి నేర్చుకునే మన పిల్లలు వారు మన మీద తిరిగి ప్రయోగించడమే కాకుండా దానివల్ల మన మరింత ఎక్కువగా బలపడతాం. వారికి నేర్పించాల్సిన విలువలని, సరైనటువంటి ఒక మంచి దారిని, అలాగే మంచి లక్షణాలతో కూడినటువంటి జీవితాన్ని ఈరోజు వారికి అను అనుమానం నేర్పించకపోతే భవిష్యత్తులో మాకు వారి నుండి సరైనటువంటి పాప పాఠాన్ని, గుణపాఠాన్ని నేర్చుకోక తప్పదు. ఈరోజు మనం సరిగ్గా ఉండి ఈరోజు విలువలు నేర్పించినట్లయితే ఫ్యూచర్లో మనకు కూడా వారి నుంచి ఏదైనా కానీ అంటే సమస్య వచ్చినప్పుడు ఇలా పరిష్కరించుకోవాలి, సమస్యనే కాకుండా బంధాలకు అనుబంధాలకు ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పి మన ద్వారా తెలుసుకోవడం ద్వారా. అంతేకాకుండా మీరు రేపటి రోజు సంతానపరంగా మంచి శుభవార్తలు అయినటువంటి అవకాశం ఉంది. సంతానపరంగా ఏదైనా పర శుభవార్త మీకు తెలియజేయడం కానీ, లేదంటే వారు చేసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి పనిలో విజయం సాధించి మీకు తెలియజేయడం, ఇలాంటివన్నీ కూడా ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో చాలా శుభ వార్త అని చెప్పుకోవచ్చండి. ఇలా రేపటి రోజున కుటుంబ వాతావరణం విషయానికి వస్తే కూడా కొన్ని గౌరవంగాను మిశ్రమంగాను కొంతమందికి మిశ్రమంగాను కొంతమందికి ఆస్తిపాస్తుల విషయంలో తోబుట్టువుల మధ్య గొడవలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా మీరు మనోబలంతో కనుక కృషి చేసినట్లయితే రేపటి రోజున మీకు విజయం అనేది మీ పనుల తథ్యం. మీ మీ రంగాల్లో మీ పరిధి నచ్చినటువంటి విషయాలు తలచకండి. తోటి వారి యొక్క సూచనలు పాటించడం అనేది చాలా ఉత్తమం అనేది కూడా గుర్తుపెట్టుకోండి. రేపటి రోజున నేను ఏ నిర్ణయం తీసుకున్న వెంట వెంటనే తీసుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు ఆలోచించి తీసుకుంటున్నప్పటికీ కూడా కొన్నిసార్లు ఏంటంటే వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం వల్ల అది మీకు ఎదురు దెబ్బ తగిలినటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. రేపటి రోజున నిర్ణయాలు కొంచెం బెడిసికొట్టేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఏకపక్ష నిర్ణయం కాకుండా మీ తోటి వారి సూచనలు పాటించడం మా చాలా ఉత్తమం. తల్లిదండ్రులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, శ్రేయోభిలాషులు మీ మంచి కోరుకునేటువంటి వారితో ఈ పలానా పని చేస్తున్నాము, అలాగే ఆ పని తగినటువంటి విధంగా మేము ఈ పలా ఏదైనా మంచి ఒక సూచనలు అందివ్వ అని చెప్పేసి అనడం, వాడి ద్వారా సలహాలు పాటించడం చాలా ఉత్తమం. అంతేకాకుండా ఈ యొక్క వ్యాపారంలో మీరు చేసేటువంటి ఆలోచనలు ఎదుటి వారితో పంచుకోవడం ద్వారా సాధ్యాసాధ్యాలను అనుసరించేయండి. ఇక రేపటి రోజున మీకు విష్ణు సహస్రనామ పారాయణం, అంతేకాకుండా లలిత సహస్ర పారాయణం చేసుకోవడం చాలా అత్యుత్తమం. మనోబలంతో మీరు చేసేటువంటి ప్రతి పని కూడా విజయం సాధిస్తుంది. కాబట్టి ధైర్యంగా మీరు ఏదైతే పెండింగ్లో ఉంచారో ఆ పనిని అంతా కూడా చక్కగా పూర్తి చేయండి. ఎందుకంటే మేము మీరు చేసినటువంటి పని మంచి విజయానికి దారితీస్తుంది. అంతే చిన్నప్పటి పాటు ఇబ్బందులు కలిగించేలా చేస్తుంది. ఏదైనా కానీ మీ యొక్క ఫ్రెండ్స్ మధ్య కానీ లేదంటే ఇంట్లో వాళ్ళ మధ్య ఏదైనా పొరపాట్లు ఏదైనా తలెత్తినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి. అంతేకాకుండా ఆర్థిక పొదుపు తప్పనిసరి. ఏదైనా కానీ మన రూపంలో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులు పెట్టడం వల్ల ముందు ముందు రోజులలో ఆర్థికపరమైన ఇబ్బందులు రాక తప్పదు. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే సమస్యలు రాకుండా ఉంటాయి, మిమ్మల్ని బాధ పెట్టకుండా ఉంటాయి. అంతేకాకుండా నవగ్రహ ఆరాధన కూడా చాలా శ్రేయస్కరం. మరి తెలుసుకున్నారు కదండి, ఈ రాశి వారికి రేపటి రోజున ఎదురైనటువంటి.